ఎమ్మెల్యే కోటాలో మండలికి నాగబాబు, ఇది వార్త ఈనాడు రాసుకొచ్చింది. నిన్న పవన్ కళ్యాణ్ గారు కలిసింది ఆ విషయం మీదనే అన్నట్టు. అయితే ఈ వార్త రాస్తూ దీంట్లో వాళ్ళిద్దరి మీటింగ్లో అంటూ ఇదో పాయింట్, గత ప్రభుత్వ హయాంలో పెట్టుబడిదారులు భయపెట్టి తరిమేయడంతో రాష్ట్రానికి వచ్చేందుకు ఆలోచిస్తున్నారని, వాళ్ళని ఆకర్షించేందుకు గట్టి ప్రయత్నం చేస్తున్నామని చంద్రబాబు పవన్ కళ్యాణ్కి వివరించారట. ఎంతకాలం పాటు ఈ మోసం చేస్తారు? ఇప్పుడు అదానీ గత ప్రభుత్వ హయాంలోనే వచ్చాడు, ఆడు ఏమైనా పారిపోయాడా? లేదా అప్పట్లో మనం చెప్పినటువంటి అమర్రాజా ఆడికైనా పారిపోయిందా? ఫ్యాక్టరీ ఇక్కడే ఉంది కదా. కియా ఎక్కడికైనా పారిపోయింది? ఇక్కడే ఉందా? వాళ్ళది విస్తరణ అంటావా? ఇప్పుడు కూడా హీరో వాడు ఇక్కడ వచ్చి హైదరాబాద్ పెట్టాడు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో పెట్టిందే కదా, అనుమతించిందే కదా 2023లో, అది కంటిన్యూ అవుతుంది కదా. మరి ఆడికి పారిపోయాడు? వాడిది ఎక్స్పాన్షన్ ఇతర రాష్ట్రాల్లో కూడా ఉంది, ఎందుకు లేవు ఇతర రాష్ట్రాల్లో? అట్లాగే ఈ కియా వాడు కూడా ఇతర రాష్ట్రాల్లోనూ పెడతాడు. ఇప్పుడు రేపు టెస్లా వాడు పెడితే ఇంకో రాష్ట్రాల్లో పెట్టడా? మైక్రోసాఫ్ట్ వాడు ఇండియాలోనే పెట్టాడా, హైదరాబాద్లోనే పెట్టాడా, ఇతర రాష్ట్రాలు?